పర్యావరణ పరిరక్షణ కేవలం నినాదం కాదు, అది ఒక జీవన విధానం అని రేణిగుంటలోని ఓ ప్రభుత్వ పాఠశాల నిరూపిస్తోంది. tirupati జిల్లా రేణిగుంట మండలంలోని కరకంబాడి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఆ పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు పచ్చదనంపై చూపిస్తున్న మక్కువ నేడు ఆ పాఠశాలను దేశ రాజధాని ఢిల్లీ వేదికపై నిలబెట్టింది. కేంద్ర ప్రభుత్వం అందజేసే ప్రతిష్టాత్మక నేషనల్ గ్రీన్ కోర్ అవార్డును కరకంబాడి పాఠశాల సొంతం చేసుకుంది. పాఠశాల ఆవరణలోకి అడుగు పెడితే చాలు పచ్చని చెట్లు, ఆహ్లాదకరమైన వాతావరణం మనకు స్వాగతం పలుకుతాయి. ప్రధాన ఉపాధ్యాయురాలు పుష్పలత పర్యవేక్షణలో ఉపాధ్యాయులు ముత్యాలరెడ్డి, రవీంద్ర మరియు ఇతర సిబ్బంది పాఠశాల రూపురేఖలను మార్చేశారు. కేవలం పాఠాలు చెప్పడమే కాకుండా పర్యావరణం పట్ల బాధ్యతను విద్యార్థుల్లో నూరిపోస్తున్నారు. చెట్ల నుంచి రాలే ఎండుటాకులను వృధా చేయకుండా ఒక గుంతలో వేసి సేంద్రియ ఎరువుగా మారుస్తున్నారు. వర్షపు నీటిని వృధా పోనివ్వకుండా పాఠశాల ఆవరణలో ఇంకుడు గుంతలను ఏర్పాటు చేసి భూగర్భ జలాల పెంపుకు కృషి చేస్తున్నారు. ప్రతిరోజు ఉపాధ్యాయులే స్వయంగా చెట్లకు నీరు పోస్తూ వాటిని కంటికి రెప్పలా కాపాడుకుంటున్నారు. మిగిలిన పాఠశాలలకు రోల్ మోడల్గా కరకంబాడి పాఠశాల నిలుస్తుంది.
నేషనల్ గ్రీన్ కోర్ కార్యక్రమంకు స్టేట్ అవార్డు రావడం జరిగింది. ఈ అవార్డును అందుకోవడానికి ఎన్జీసీ స్టేట్ కోఆర్డినేటర్ అయినటువంటి నీలకంఠం అనేటువంటి ఉపాధ్యాయులు ఢిల్లీకి వెళ్ళడం జరిగింది. ఈ అవార్డు రావడానికి ప్రధాన కారణము ఇంతకు మునుపు ఇక్కడ పనిచేసినటువంటి ప్రధానోపాధ్యాయ, ఉపాధ్యాయ బృందము మరియు ప్రస్తుతం పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయ బృందము మరియు అందరి సహాయ సహకారాలు ఎంతో.